నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో జరిగిన పలు కీలక అంశాలు చర్చించి ఆమోదించారు. తిరుమలగిరి లాల్ బజార్లోని మహాత్మా గాంధీ కమిటీ హాల్ను పునరుద్ధరించాలని, జీహెచ్ఎంసీలో మాదిరిగానే బహుళ అంతస్తుల నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని, కంటోన్మెంట్లో బోర్వెల్ నీటికి బోర్డు ఆధ్వర్యంలో కరెంటు బిల్లులు చెల్లించాలని, అభివృద్ధి పనులు ప్రజలకు చేకూర్చాలని తీర్మానం చేశారు. బోర్డు బ్రిగేడియర్ ఎన్వి నంజుండేశ్వర ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు Etela Rajender, cantonment MLA Shri Ganesh, board nominated సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ అధ్యక్షతన బోర్డు సమావేశం కొనసాగింది. ఎజెండాలోని కీలక అంశాలను చర్చించారు. ప్రజలకు ఇబ్బందులను తీర్చాలని, బోర్డు ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించాలని కోరారు.
ఈ మధ్య కాలంలో లాల్ బజార్ ఇప్పుడు గాంధీ ఆడిటోరియం ఉంటుంది, గరీబోళ్ళు పెళ్లి చేసుకునే అడ్డా, దాన్ని డంప్ యార్డ్గా మార్చారు, తీర్మానం చేసి తక్షణమే ఆ డంప్ యార్డ్ని ఎత్తేయించి దాన్ని మళ్ళీ ఒక సుందరమైనటువంటి పార్క్గా గరీబోళ్ళు పెళ్లి చేసుకునే కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మాట ఇచ్చింది.
ప్రభాకర్ పైకి లేపు. ఓకే.
ఆ ఉన్న డంప్ యార్డ్ని ఇతర జాగా షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రావాలంటే అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి. మారిన పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వమే రక్షణ మంత్రిత్వ శాఖనే ఇవాళ కొన్ని చేంజెస్ తీసుకొస్తా ఉంది. ఇల్లీగల్గా కట్టుకున్నారని కూలగొట్టుడు, లంచాలు తీసుకున్నాడు, వేదన గురి చేసి కాకుండా గతంలో ఇంతకుముందు ఒక సెల్లార్ ఉంటే 2 సెల్లార్ల వరకు కూడా పర్మిషన్ ఇద్దామని, ఇంతకుముందు ఉన్నటువంటి 1.5 FSL నుంచి 2 కానీ 2.5 FSL వరకు కూడా ఇద్దామని, ఇంతకుముందు గ్రౌండ్ +2 ఉంటే గ్రౌండ్ +3 వరకు కూడా ఇద్దామనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇక్కడ జాగరున్న వాళ్ళు కొంత పెద్ద కట్టుకోవాలంటే అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి. ఇల్లీగల్ కట్టుకుంటేనేమో లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వమే మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు తీర్మానం చేసి పంపండి అని చెప్పి చెప్పింది. కాబట్టి దాన్ని ఎంత మ్యాక్సిమం లెవెల్లో ప్రజలకు ఉపయోగం ఉంటుందో అంత లెవెల్ వరకు పంపమని చెప్తుంది. అంటే ఇక్కడ 516 బోర్లు ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ కాలనీకి ఆ కాలనీ మోటార్లు పెట్టుకొని నడుపుకుంటారు నీళ్ళు. అంటే ఎంత నీళ్ళు అయితే అవసరం ఉందో అంత నీళ్లు రావట్లేదు కాబట్టి ప్రజలకు ఇతరత్ర కార్యక్రమాల కోసం ఈ మోటార్లు వాడుకునేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి.
సందర్భంగా చాలా విషయాలు చర్చకు వచ్చింది. అందులో చర్చలో ముఖ్యంగా సంతోషించేది ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్ ఉన్న బిల్డింగ్ బైలాస్ తోటి అనేక మంది ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇబ్బంది ఉండే, ఇప్పుడు దీంట్లో కొంచెం వారికి రిలీఫ్ ఉందనేందుకు ఈ నిర్ణయం తీసుకున్న వారికి నేను కూడా పార్టిసిపేట్ అయ్యి దాని గురించి వారికి విజ్ఞప్తి చేయడంతో ఈరోజు పాస్ అయినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి ఈ త్రాగునీటి గురించి, వాడుకున్న నీరు ఏదైతే బోర్ వాటర్ ఉందో దాని సమస్య గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ ప్రస్తావనలో చాలా దురదృష్టకరం, చాలా అంటే చాలా బాధాకరం ఏంటంటే, ఈ యొక్క ఆఫీస్కి పెద్ద అయిన కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు వారే స్వయంగా ఏదైతే కంటోన్మెంట్ బోర్డులో ఎమ్మెల్యే ఫండ్స్ తోటి బోర్ వేసామో ఆ బోర్ వేసిన దానికి మేము ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇయ్యము అని కటాకట్టుగా చెప్పడం చాలా బాధాకరం. దానికి ఎంపీ గారు కూడా నాకు మద్దతు పలుకుతూ జనాలకు అవసరం ఉంది, అవసరమైన దాని మీద మనం ఏదైనా తీర్మానం చేసి ఏదైతే కంటోన్మెంట్ బోర్డులో వర్క్స్ చేస్తామో దాన్ని కొన్ని కట్ ఆఫ్ చేసి ప్రయారిటీ వచ్చేసి త్రాగునీరు, వాడుకునే నీళ్ళు కాబట్టి ఈ వాడుకునే నీళ్ళకి మీరు బిల్లు కట్టే విధంగా చూడాలి. కట్టే పరిస్థితి లేదంటే దానికి ఏదో మార్గం చెయ్యాలని వారు కూడా చెప్పడం జరిగింది. చాలా దురదృష్టకరం ఏంటంటే, ఇది ఎమ్మెల్యే ఫండ్స్ వేసింది కాబట్టి మేము ఇవ్వమంటే యావత్ కంటోన్మెంట్ ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మన కంటోన్మెంట్ బోర్డులో 8 వార్డులు వస్తుంది. 8 మంది వార్డులకి.
స్పెషల్గా అంటే నేను మీటర్ల మీదనే కదా మీరు చెప్పేది, కరెంట్ బోర్లు.
మేడం, బీజేపీ ఒక మాట అన్నాడు మేడం, భారతీయ జనతా పార్టీ సర్వీస్ ఛార్జీలు తీసుకురాకుండా తాస్కారం చేస్తున్నది, ఆ నిధులే వస్తే గిట్ట బోర్డు సస్యశ్యామలంగా మారుతుందని అంటున్నారు. మరి దానిపైన మీ స్పందన ఏంటి?
ఆ లెక్కకు వస్తే స్టేట్ గవర్నమెంట్ కూడా మన పీపీటీ ఇవ్వాలి. ఇప్పుడు 90 కోట్లు బకాయి ఉంది, అవి వస్తే కూడా మనకు వెళ్తుంది. ఇప్పుడు ఇది సెంటర్ ఫండ్ అన్నట్టే, సెంటర్కి అక్కడికి వెళ్ళి వస్తుంది సరే, కానీ ఇది ఉన్నది మాత్రం సెంటర్దే కదా, కంటోన్మెంట్ అనేది సెంటర్. ఇప్పుడు మనకు స్టేట్ గవర్నమెంట్కి ఎట్లా ప్రజల నుండి వెళ్ళేది మళ్ళీ ప్రజలకు మనం ఇచ్చేటట్టే సేమ్ సెంటర్ కూడా సేమ్ అంతే.
అక్కడ మేము డిఫెన్స్కి వెళ్ళి నిధులు తెస్తాము, మా ఎంపీ గారు కూడా తెస్తామన్నారు. ఫస్ట్ టీపీటీది వాళ్ళు ఇవ్వాలి, ఇస్తే ఫస్ట్ అభివృద్ధి అవుతుంది. మనకొచ్చే కంటోన్మెంట్ దాన్ని వాళ్ళ దాంట్లో వేసుకొని మనకి ఇవ్వడానికి అడుక్కున్నట్టు చేయడం అది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. అది ఇస్తే కూడా డెవలప్మెంట్ అవుతుంది. దానిలాగానే మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెస్తాము నిధులు, డెవలప్మెంట్ చేస్తాము. ఆల్రెడీ వస్తున్నాయి, కొంచెం అమౌంట్ వచ్చింది మొన్ననే.
బోర్డు CEO.
కేంద్ర రాష్ట్ర.